ఇక ఇంకో వార్త చూస్తే ఒక చిన్నారిని బలవంతంగా వెళ్లి పెళ్లి చేసుకునేటువంటి సంఘటనకు సంబంధించింది. బాల్య వివాహాలు చేయవద్దు అని చెప్పేసి గతంలో అధికారులు అటు చట్టాలు కూడాను ఉన్నాయి, పోలీసులు కూడా చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు ఈ విషయంలో. అయినా కూడాను ఇటువంటి విషయంలో కొంతమంది తల్లిదండ్రులు చేస్తున్నటువంటి ఈ దురాఘాతాలను, అమానుషమైనటువంటి ఈ క్రియను అడ్డుకోవడానికి అటు ప్రజా సంఘాలు కూడాను సామాజిక కార్యకర్తలు కూడా ఎంతగానో కృషి చేస్తున్నారు. ఇది ఇంకను బాల్య వివాహాలు అనేటివి జరుగుతూనే ఉన్నాయి. సో వీటిని నివారించేందుకు అధికారులు కూడా, చట్టాలు కూడా అనేక రకాలుగా విస్తృతంగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాయి. అయినా కూడాను ఇలాంటి సంఘటన అక్కడ జరిగింది. చిన్నారి పెళ్లి కూతురు రోధించేటువంటి విషయాలు అటు మీడియాకు రావడంతో తల్లిదండ్రులతో సహా అక్కడ ఉన్నటువంటి వారిని అందరినీ అరెస్టు చేసినటువంటి విషయం. ఈ సంఘటన అక్కడ తమిళనాడులోని కృష్ణగిరి జిల్లా హోసూరు గ్రామానికి చెందిన 14 ఏళ్ల బాలికకు బెంగళూరులోని 29 ఏళ్ల అబ్బాయికిచ్చి పెళ్లి చేయడంతో చిన్నగా ఆ చిన్నారి అత్తగారింటికి వెళ్ళనని చెప్పేసి మారం చేయడంతో, రోధించడంతో అక్కడ ఉన్నటువంటి బంధువులు ఇక నచ్చ చెప్పే ప్రయత్నం చేశారు. ఎట్టకేలకు ఆమె వెళ్ళనని చెప్పేసి బాధతో చాలా విలవిలలాడింది. సో దీంతో ఆగ్రహం వ్యక్తం చేసినటువంటి పెళ్లి కొడుకు మనీష్ 29 సంవత్సరాల అబ్బాయి కనికరం లేకుండా బాలిక భుజాల మీద ఎత్తుకొని బలవంతంగా తీసుకెళ్లినటువంటి దృశ్యం ఇక్కడ నెట్టింట వైరల్ అయింది. ఇక్కడ మనకు క్లియర్ గా ఈ వార్తాపత్రికలో సరిగ్గా కనబడుతుంది. సంఘటన ఎలా ఉంది, ఏం జరిగింది అనేది క్లియర్ గా ఇక్కడ వార్త రాశారు. సో ఇది పోలీసులు బాల్య వివాహాలు చేయవద్దు, ఫోక్సో చట్టం కింద తల్లిదండ్రులతో సహా 5గురిని అరెస్ట్ చేసినటువంటి విషయం. ఇలాంటి వాటికి ఎవరు పాల్పడినా కూడా కఠిన శిక్షలు ఉంటాయి, అమలు చేసి తీరుతామని చెప్పేసి యావత్తు దేశంలోని అందరూ చెప్తున్నా కూడాను ఇంకా ఇటువంటి అఘాయిత్యాలకు పాల్పడుతున్న వారిని ఎట్లా శిక్ష వేయాలి, ఏ రకంగా పనిష్మెంట్ ఇవ్వాలనేది ఇప్పుడు యావత్తు సమాజం అంతా ఆలోచన చేస్తుంది. ఈ పిక్చర్ లో కనబడుతుంది పాపం ఆ చిన్నారి అత్తగారింటికి వెళ్ళను అని చెప్పేసి రోధిస్తూ కింద మీద పడి చాలా విలవిలలాడింది. అయినా కూడాను అక్కడ పెళ్లి చేసుకున్న వ్యక్తి అమ్మాయిని వెతుకుని పెళ్లి వెళ్ళిపోవడం అనేది అక్కడ అందరినీ కలవరపరిచేలాగా ఉంది. సో మానసికంగా వారి ఎదుగుదల లేకుండానే ఆ చిన్నారులకు పిల్లలకి పెళ్లి చేయడం అనేది సిగ్గుచేటు అని చెప్పేసి దీన్ని బట్టి అర్థమవుతుంది. ఏమీ లోకం తెలియని అమాయకుల పిల్లలను అందరినీ చిన్నతనంలోనే పెళ్లి చేసి వారిని అత్తగారింటికి పంపించేస్తే ఓ పని అయిపోతుంది, మన ఒక బాధ్యత అనేది తొలగించుకున్నట్టు అవుతుంది అని చెప్పేసి అనుకునేటువంటి ఈ మూర్ఖపు తల్లిదండ్రులకు సరైనటువంటి బుద్ధి చెప్పాల్సినటువంటి సమయమే. సో ఎటకేలకు ఆ తల్లిదండ్రులను పోలీసులు కేసులు నమోదు చేశారు. ఇక జైలుకు పంపించేదే తర్వాయి. సో పోక్సో యాక్ట్ కింద వారిని అరెస్టు చేసినటువంటి విషయం. ఇది ఎక్కడో కాదు, తమిళనాడులోని కృష్ణగిరి జిల్లా హోసూరు లోపల జరిగింది ఈ సంఘటన. ఈ సంఘటన మీద అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న నాయకులు, అక్కడ ఉన్నటువంటి సామాజిక కార్యకర్తలు అందరూ పెద్ద ఎత్తున ఆ విషయాన్ని చాలా ఖండిస్తున్నారు. అక్కడ జరిగినటువంటి సంఘటనను యావత్తు దేశంలో ఇట్లాంటి సంఘటనలు అక్కడక్కడ జరుగుతున్నా కూడాను పోలీసుల దృష్టికి వచ్చిన ఇమ్మీడియట్ గా వారి మీద చర్య తీసుకునేందుకు సమాయత్తం అవుతున్నటువంటి సంఘటనలు చాలా చూసాం. ఈ సంఘటన చూస్తే చాలా బాధాకరంగా కనబడుతుంది. సో నెక్స్ట్ ఇంకోటి చూద్దాం. అసలు రంగంలోకి రోబోటిక్ టీం దిగిందట. అసలు ఎస్ఎల్బిసి రెస్క్యూ సిబ్బందికి సహకారం, మరింత వేగంగా సహాయక చర్యలు అని చెప్పేసి దానికి సంబంధించి సీఎం రేవంత్ రెడ్డి గత 4 రోజుల క్రితం ఎస్ఎల్బిసి సంఘటన ప్రదేశాన్ని సందర్శించారు. అవసరమైతే వెంటనే రోబోటిక్ నిపుణుల సహాయం తీసుకోవాలని చెప్పేసి సూచించారు. ఆ తర్వాత రోబోటిక్ నిపుణులు ఐఐటి మద్రాస్ ప్రొఫెసర్, ఆ తర్వాత టన్నెల్ లోపల ఉన్నటువంటి పరిస్థితిని అంతా వారు సమీక్షించారు. రోబోల సాయం తీసుకున్న తర్వాత అక్కడ జరిగేటువంటి పరిస్థితిని ఎప్పటికప్పుడు అంచనా వేస్తూ మొబైల్ ద్వారా సమాచారం తెలుసుకొని సిబ్బందికి కావాల్సినటువంటి సహకారం అందించాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి కోరుతున్నారు. సో ఎటకేలకు పనులన్నీ కొంచెం వేగవంతం జరుగుతున్నాయి. అక్కడ తదుపరి చర్యలు ఏ రకంగా తీసుకుపోతారనేది ఇక మున్ముందు తెలుస్తుంది. ఇక బండి సంజయ్ వ్యాఖ్యానించిన మాటలు ఇప్పుడు హాట్ టాపిక్ గా నిలుస్తున్నాయి. పెంచాల్సినటువంటి వేతనాలను తగ్గించడం ఏంటి, ఇది కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క మతిలేని చర్య అని చెప్పేసి బండి సంజయ్ గట్టిగానే వాయించేస్తున్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో గుణపాఠం చెప్పినటువంటి తీరు మారదా, అయినా కూడా ఇట్లా ఒంటెద్దు పోకడలు పోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి నిలదీస్తున్నారు బండి సంజయ్. సో రాష్ట్ర ప్రభుత్వం మీద కేంద్ర మంత్రి బండి సంజయ్ ఫైర్ అయినటువంటి విషయానికి సంబంధించిన వార్త ఇక్కడ కనబడుతుంది. అసలు ఏంటి, తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం పాలన అంతా ఒంటెద్దు పోకడతోటి పోతుంది అని చెప్పేసి గట్టిగానే అంటున్నటువంటి విషయం. ఆ విషయం మీద ఒకసారి చూద్దాం. వివరాల్లోకి వెళ్తే పట్టణాల పరిశుభ్రతలో శానిటేషన్ సిబ్బంది పాత్ర చాలా కీలకం అని చెప్పేసి అంటున్నారు. సో వారి యొక్క జీతాలను పెంచాల్సింది పోయి డ్రైవర్లు, వర్క్ ఇన్స్పెక్టర్లకు పెంచాల్సిన వారిని ఆ జీతాలను తగ్గించడం ఏంటిదని చెప్పి బండి సంజయ్ సూటిగా ప్రశ్నించారు. ఇదేం పాలన అంటూ సీఎం రేవంత్ రెడ్డి మీద ఆగ్రహం వ్యక్తం చేశారు. సో అంతేకాదు, ఇక ఉద్యోగులకు డిఎల్ ఇవ్వకుండా అవుట్ సోర్సింగ్ సిబ్బందికి వేతనాలు పెంచకపోవడం ఏమిటా అని చెప్పేసి గట్టిగానే ప్రశ్నిస్తున్నారు. సో సుమారుగా అంటే 4 ఏళ్లుగా అవుట్ సోర్సింగ్ సిబ్బంది జిహెచ్ఎంసీ లోపల కొన్ని వందల వేలాది మంది ఉన్నారు. వారికందరికీ జీతాలను పెంచకుండా అవసరమైన వర్క్ కంటేను ఎక్కువ వర్క్ ఇచ్చేసి ఒత్తిడికి గురి చేస్తున్నటువంటి సంఘటనలు నిత్యం మనకు కళ్ళ ముందు కనబడతాయి. ప్రభుత్వం యొక్క పనితీరు ఏ రకంగా ఉందంటే కేవలం జిహెచ్ఎంసీలో ఉన్నటువంటి అవుట్ సోర్సింగ్ సిబ్బందిని ప్రశ్నిస్తే వాళ్ళ బాధలు ఇన్ని అన్ని కావు, చాలా రకాలుగా బయటకు వస్తాయి. వాళ్ళు పడుతున్నటువంటి బాధలు ఎవరికి చెప్పుకోవాలనేది కూడా చెప్పుకోలేక సిగ్గుతో బాధతో కుంగిపోతూ కూడాను అలాగే పని చేస్తున్నటువంటి సంఘటనలు నిత్యకృత్యం మనం జిహెచ్ఎంసీ అన్ని డిపార్ట్మెంట్లలో చూస్తుంటాం. అట్లాగే ఈ సిబ్బందికి వారికి ఈ జీతాలను పెంచాల్సింది పోయి తగ్గించడంలో మీ అంతర్జాలం ఏమిటి అని చెప్పేసి వారి యొక్క మైండ్ సెట్ ని ఇక్కడ గట్టిగానే ప్రశ్నిస్తున్నారు బండి సంజయ్. సో దానికి సంబంధించి ఇప్పటి వరకు డ్రైవర్ వేతనాల్లో భారీగా కోత విధించారు. ఉద్యోగులు, కాంట్రాక్టర్లు, అవుట్ సోర్సింగ్ సిబ్బంది పట్ల కాంగ్రెస్ కు ఉన్న వ్యతిరేక భావం చూస్తుంటే ఎలాంటిదో అనేది ఇక్కడ అర్థమవుతుందన్నారు. ఎమ్మెల్సీ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి జనం బుద్ధి చెప్పిన మాట, బుద్ధి చెప్పిన తీరు ఇంకా మీరు గుణపాఠం నేర్చుకోకపోతే ఇక రాబోయే రోజుల్లో మీరు ఎక్కువ కాలం ఉండరని చెప్పేసి చెప్పకనే చెప్తున్నారు. మొన్నటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో వచ్చిన రిజల్ట్స్ తోటే ఇప్పటికైనా బుద్ధి మార్చుకోండి, ప్రజా సేవకు అంకితం కాండి అని చెప్పేసి చెప్పినటువంటి విషయం. సో ఇది బండి సంజయ్ గట్టిగానే కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చినటువంటి డోస్ అని చెప్పొచ్చు. ఇక ఆదిలాబాద్లోని దన్నూరు జెడ్పీహెచ్ఎస్ లో ఒక ఘటన జరిగింది. హెచ్ఎం ను అడ్డుకున్నటువంటి విద్యార్థులు ఆ తర్వాత అక్కడ రోజు ఆలస్యంగా వస్తున్నారని చెప్పేసి విద్యార్థులందరూ తరగతులను బహిష్కరించి ఆ రోజు నిరసన చెప్పారు. ఆదిలాబాద్ జిల్లాల దన్నూరులో జరిగినటువంటి సంఘటన దానికి సంబంధించి ఇక్కడ కనబడుతుంది, క్లియర్ గా మీరు చూడొచ్చు. సో ఇటువంటి ఆఖరికి పాఠాలు బోధించేటటువంటి ఉపాధ్యాయులను సైతం నిలదీస్తున్నటువంటి సంఘటనలు ఇప్పటికీ బయటికి వస్తున్నాయంటే ఇక ఉపాధ్యాయుల పనితీరు ఎట్లా ఉందో దీన్ని బట్టి అర్థమవుతుంది. నేటి బాలల్ని భావి భారత పౌరులుగా తీర్చిదిద్దాల్సిన ఉపాధ్యాయులు, అటు హెచ్ఎం హెడ్ మాస్టర్లు సక్రమంగా వాటిని గాడిలో పెట్టాల్సిన ఆయనే ఆలస్యంగా వస్తే ఇక టీచర్ల వారి యొక్క విధి విధానాలు ఏ రకంగా ఉంటాయన్నది ఇట్టే అర్థమవుతుంది. సో అట్లాంటి నిర్లక్ష్యమైనటువంటి వైఖరిని అడ్డుకునేందుకు ముందుకొచ్చారు అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు. దానికి సంబంధించింది చూద్దాం. ఇక్కడ ప్రతిరోజు ప్రధానోపాధ్యాయుడు పాఠశాలకు ఆలస్యంగా వస్తుండటంతో విద్యార్థుల్ని అతన్ని గేటు వద్దనే అడ్డుకొని నిరసన తెలిపారు. ఈ ఘటన ఆదిలాబాద్ జిల్లా బోధ్ మండలంలోని దన్నూరు గ్రామంలో ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో జరిగింది. తరగతులను బహిష్కరించారు. 10వ తరగతి విద్యార్థులు హెడ్ మాస్టర్ ని గేటు బయటనే అడ్డుకున్నారు. సో అనంతరం క్లాస్ రూమ్ బయటే కూర్చొని తమకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. ప్రధానోపాధ్యాయుడు సమయానికి రావడం లేదని, సమస్యలను చెప్పినా పట్టించుకోవట్లేదని వారంతా ఆరోపిస్తున్నారు. ఇంత జరుగుతున్నా అక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ గాని, అక్కడ ఉన్న డిప్యూటీ ఎడ్యుకేషనల్ ఆఫీసర్ గాని ఏం చేస్తున్నట్టు? సరైనటువంటి ఇన్స్పెక్షన్ అనేది లేకపోవడం కారణంగా ఈ రకమైనటువంటి విశృంఖలంగా తయారవుతున్నారు హెడ్ మాస్టర్లు, అక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులు కూడాను. సో సక్రమంగా కనుక మండల ఎడ్యుకేషనల్ ఆఫీసర్ కానీ, డిఈఓ కానీ పాఠశాలల పనితీరు, వారి యొక్క చదువు ఏ రకంగా ఉంటుందనేది ఎప్పటికప్పుడు వారిని అసైన్మెంట్స్ ఇచ్చి వారిని ఇన్స్పెక్షన్ చేయాల్సింది పోయి మంచిగా ఫ్యాన్ల కింద కూర్చొని కాలం వెళ్ళబుచ్చుతూ హ్యాపీగా గడుపుతుంటే ఇక్కడ ఇబ్బందులకు గురవుతున్నటువంటి విద్యార్థుల యొక్క సమస్యల్ని ఎవరు పట్టించుకుంటారు? ఇప్పటికైనా అక్కడ ఉన్నటువంటి కలెక్టర్ కానీ, అక్కడ ఉన్న ఆ district collector, district educational officer కానీ కళ్ళు తెరిచి విద్యార్థుల యొక్క సమస్యల్ని పట్టించుకొని ఇలాంటి నిర్లక్ష్యంగా వహిస్తున్నటువంటి ప్రధానోపాధ్యాయుల మీద తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. పేపర్ మీడియాకు వచ్చే వరకు వెయిట్ చేసేయడము, తెలుసుకోవడం అనేది వీరి యొక్క నిర్లక్ష్యం అనేది ఏ రకంగా ఎంత పాటి ఉంది అనేది ఇక్కడ అర్థమవుతుంది. కేవలం జీతాలు తీసుకోవడమే కాదు, విద్యార్థులు కూడా పట్టించుకొని వారి సమస్యల్ని పరిష్కరించి సరైనటువంటి విద్యా బోధన చేయాల్సింది పోయి ఈ రకంగా నిర్లక్ష్యానికి పాల్పడడం సిగ్గుచేటు.